అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఎవరైతే రాష్ట్రవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులను అయితే విడుదల చేయడానికి ఆయన డేట్ అయితే ఫిక్స్ చేసేసారండి ఇక ఈ నెలలో ఈ తేదీ నుంచే మనకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభావ మనకు తొలి విడత తొమ్మిది వేల రూపాయలైతే విడుదల చేయబోతున్నారండి ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమా నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులు అయితే జమ అవుతున్నాయి ఇక ఈ విడత నిధులు అనేది మనకు ఈ యొక్క వారం రోజుల పాటు కూడా జమ అవుతాయి ఎవరైతే అర్హత ఉండి పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమాన్నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి ఇక దీంతో పాటు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి ఇక ఈ దీపావళి కనుకగానే అంటే ఈ నెల పదో తారీఖున అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో అయితే ప్రధాని మోదీ గారితో జరిపినటువంటి చర్చలు కూడా సఫలమయ్యాయని నిన్నటి రోజున ఢిల్లీ వెళ్ళడం జరిగింది ఇక చర్యలంతా కూడా సఫలమయ్యాయని ఇక రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభావ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభావ పథకం కోసం అయితే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు ఇక రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి కూడా డబ్బులు జమ అవుతున్నాయి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకి అయితే వెళ్ళి తెలుసుకుందాం దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా అయితే లాస్ట్ వరకు చూడండి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా లైక్ చేయండి అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఇక లైట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అర్హత ఉండి ఎవరైతే మనకు అన్నదాత సుఖీభావ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా తప్పకుండా యొక్క పథకం ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేసేసింది ఇక రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి పదిహేడు విడత మనకు ఏదైతే తొలి విడత తొమ్మిది ఏడు వేల రూపాయలు అయితే జమ అవుతుందండి రెండు కలిపితే పదకొండు వేలు జమ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ప్రతి ఏడాది కూడా రైతుల ఖాతాల్లోకి మన ఏపీ అనే కాదండి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అన్ని రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమాన్ నిధి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా విడతకు రెండు వేల రూపాయలు అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున సంవత్సర కాలంలో మూడు విడతల్లో మూడు నాలుగు విడతలు మూడు విడతల్లో నాలుగు వేల అయితే విడుదల చేస్తుందనమాట అంటే జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ఈ నాలుగు నెలలకు తొలి విడత ఇక మే జూన్ జూలై ఆగస్టు రెండో విడత సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ నాలుగు నెలలకు కలిపి మూడో విడత ఇక ఇప్పటి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది ఇక పద్దెనిమిది విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు ఇక మొన్నటి వరకు అంటే ఒక రెండు నెలల ముందే మనకు పదిహేడో విడత అంటే ప్రభుత్వం ఏర్పడి మనకు మూడు అయితే అయింది ఈ మూడు నెలల కాలంలోనే ప్రధానమంత్రి మోదీ గారు ఆయన మరొకసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి సంతకం పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చేయడం జరిగింది ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అందరికీ కూడా మనకు పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేస్తారనమాట ఇక పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవ్వడం జరిగింది ఇక ఈ పదిహేడో విడత జమ అయిపోయిన తర్వాత మనకు పద్దెనిమిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు ఈ పద్దెనిమిదో విడత నిధులను అక్టోబర్ ఐదో అంటే వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయాలని సీఎం పిఎం మోదీ గారైతే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట ఇక రైతులకు సంబంధించి మనకు లిస్ట్ కూడా విడుదల చేశారు పిఎం కిసాన్ సమాన్ నిధి అనే వెబ్సైట్లో మీరు కనుక లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలంటే పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు కొత్తగా అప్లై చేసుకుని ఉన్న అలాగే ఇప్పటికే గతంలో ఈ యొక్క పిఎం కిసాన్ పొందుతూ ఉన్నా కూడా మీకు అందరికీ కూడా ఇక్కడ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట ఆ లిస్ట్లో మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఐదో తారీఖు నుంచి కూడా అంటే అక్టోబర్ ఐదో తారీఖు నుంచి మీ యొక్క ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత డబ్బులు అయితే జమ అవుతాయి అనమాట పద్దెనిమిదవ విడత డబ్బులు ఒకవేళ మీకు ఏదైనా పదిహేడో విడత పదహారో విడత పదిహేను విడత ఈ మూడు విడతల్లో కూడా డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు ఏ విడత డబ్బులు జమ కాకుండా ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క ఏదైతే ఈకేవైసీ ఈకేవైసీ అనేది చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్ని విడతల డబ్బులు అంటే మీకు పెండింగు గతంలో రాని విడతల డబ్బులంతా కూడా మీకు ఈ యొక్క ఈకేవైసీ పూర్తయిన వెంటనే కూడా మీకు వచ్చేయడం జరుగుతుందనమాట కాబట్టి రైతులైతే ఈ విషయాన్ని గమనించాలి మీకు అందరికీ కూడా ఒకేసారి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి ఇక ప్రస్తుతానికైతే పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి ఒకసారి మీరు ఈ పద్దెనిమిదో విడత డబ్బులు మీకు జమ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి అనమాట ఇది పిఎం కిసాన్కి సంబంధించి ఇక రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి మరొక పెద్ద పథకం మన కేంద్ర ప్రభుత్వం అందిస్తు మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభావ పథకం అనమాట ఈ యొక్క అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మన మన రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాల అయితే విడుదల చేయబోతున్నారు ఇందులో భాగంగా అన్నదాత సుఖీభావా పథకానికి సంబంధించి తొలి విడత ఏడు ఏడు వేలు అలాగే పిఎం కిసాన్ పదిహేడు విడత రెండు వేలు మొత్తం తొమ్మిది వేల రూపాయలైతే అన్నదాత సుఖీభావ్ కింద కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది ఇక మళ్ళీ కూడా పీఎం కిసాన్ ద్వారా రెండు వేలు గత వీడియోలో కూడా నేను చెప్పాను పదకొండు వేలు వస్తుందని ఇక ఒకేసారి పదకొండు వేలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతుందనమాట మనకు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ పీఎం కిసాన్ అన్నదాత సుఖీభావ్ పథకానికి అప్లై చేసుకున్నవారు అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నవారు అలాగే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్న వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభావ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలైతే అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏడు కేంద్ర ప్రభుత్వం తరఫున నాలుగు మొత్తం పదకొండు వేల రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు ప్రధాన మోదీ గారు అయితే ప్రకటించడం జరిగింది ఇది రైతులకు సంబంధించి మరొక డబుల్ ధమాక దయచేసి వీడియోనైతే లైక్ చేయండి తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు